దేవా, నా చేతులను బలపరచుము. నీవు అభిషేకించిన మమ్ము జ్ఞాపకం చేసుకొనుము. నీవు మా పక్షముననున్నావని తెలియపరచుము. ఈ సంగతి చూచిన మా శత్రువులు అన్యజనులు అధైర్యపడుదురు. ఎలైనగా మా దేవుని వలన మేము విజయం పొందుచున్నామని తెలుసుకొనిరి.
ఆమేన్.
నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారములను బట్టి మాకు మా పిల్లలకు మేలు కలుగునట్లు మమ్ము దృష్టించుము దేవా.
ఆమేన్.
మా దేవా, రాత్రింబవలు నీకు ప్రార్థన చేయుచుంటిమి. మహాగణుడును భయంకరుడును యెహోవా, నిన్ను జ్ఞాపకం చేసుకుని యుద్ధమునకు సిద్ధపడితిని. మా పక్షముగా, మా పిల్లల పక్షముగా యుద్ధము చేయుము, మమ్ము గెలిపించుము. మేము సత్యముగా మాట్లాడితిమని జనులకు తెలియచేయుము.
ఆమేన్.
దేవా, మాకు కలిగిన శ్రమ నీకు తెలిసి ఉన్నది. మేము పొందుచున్న వేదన నీవు చూస్తూ ఉన్నావు. మమ్ము నిందల పాలు కానీయకము. ఆకాశమందు నివాసి అయిన నా దేవా, నీవే నా ప్రయత్నములను సఫలపరచుము.
ఆమేన్.
యెహోవా, ఆకాశమందున్న నీకు ప్రార్థన చేయుచున్నాను. నీవు నాకు తోడుగా ఉండి నాకు నా పిల్లలకు కృప చూపుము. నీ కరుణాహస్తము కలది నా జీవిత యుద్ధములో నేను విజయం పొందుదును.
ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ ఆలయములో మా కుటుంబ సభ్యులను ముద్రించారు. మేము దేవుని వారము. మేము దేవుని నీతి అయి ఉన్నాము. మేము పరిశుద్ధాత్మతో ముద్రించబడి అభిషేకించబడి ఉన్నాము. మా దేహములు దేవుని ఆలయం. తండ్రి నాయన, నేను విడుదల పొందిన రోజు నన్ను నూతన ముద్రతో ముద్రించినందుకు వందనాలు. ఈ ముద్ర శత్రువు పన్నే దుష్ట పన్నాగాలను ఎదుర్కొనే గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నందుకు వందనాలు. చెప్పశక్యం కాని సంతోషాన్ని, నిరీక్షణను ఇస్తున్నందుకు వందనాలు. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
యెహోవా, నీ నామమును భయభక్తులతో గనపరచుటయందు ఆనందించుచు నీ దాసురాలనైన నా మొర్రను ఆలకించి నీ దాసురాలి ఆలోచన సఫలపరిచి నా పిల్లలపై దయచూపమని బ్రతిమాలు కొనుచున్నాను దేవా.
ఆమేన్.
ప్రభు, కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందున్న నీ ఎదుట విజ్ఞాపన చేసి తిని. భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు మాతో నీ నిబంధన స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిన మా పిల్లల గురించి దివారాత్రములు చేయు ప్రార్థన ఆలకించుము తండ్రి.
ఆమేన్.
మా దేవుడైన యెహోవా, దాస్యము నుండి మమ్ము విడిపించినందుకు వందనాలు. నీ దయ మాపై కనపరచి నీ ఆత్మాభిషేకం దయచేయము. నీవే మాకు ఆశ్రయము. నీ కృపనొందిన మేము ధన్యులం.
ఆమేన్.
ప్రభు, మేము పూనికొనిన సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందించితివి. స్తోత్రం. మమ్ము మేము బహుగా తగ్గించుకొని నీ సన్నిధిలో మొరలిడగా మా విన్నపములను ఆలకించి యెహోవా నీవే మాకు దేవుడవై ఉన్నావని ప్రజలకు తెలియచేసితివి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.